TET practice bits previous ప్రశ్న, గిరిజనులు సంచార జాతుల గురించి కథలు రాసిన తొలి రచయిత ఎవరు క్రింది వానిలో? చింతా దీక్షితులు. గిరిజనులు సంచార జాతుల గురించి కథలు రాసిన తొలి రచయిత ఎవరంటే చింతా దీక్షితులు. తర్వాయి ప్రశ్న, స్వాతంత్రానికి పూర్వం నిమ్న జాతుల వారి పరిస్థితిని ఆకాంక్షను తెలపడం ఈ పాఠం ఉద్దేశం క్రింది వానిలో? మేలుకొలుపు పాఠం ఉద్దేశం. తర్వాయి ప్రశ్న, ఆంధ్ర నాటక రంగ దినోత్సవం ఈ తేదీని జరుపుకుంటారు. ఆంధ్ర నాటక రంగ దినోత్సవాన్ని ఏ రోజున జరుపుకుంటారు? ఏప్రిల్ పదహారున జరుపుకుంటారు. తర్వాయి ప్రశ్న, ముక్తక లక్షణం కలిగిన ప్రక్రియ క్రింది వానిలో? శతకం. ముక్తక లక్షణం కలిగిన ప్రక్రియ ఏదంటే శతకం. తర్వాయి ప్రశ్న, వితరణి అంటే అర్థం ఏమిటి క్రింది వానిలో? వితరణి అంటే అర్థం దాత అని అర్థం, దాత. తర్వాయి ప్రశ్న, రవి పరుగు పందెంలో నెమ్మదిగా పరిగెత్తాడు. ఈ వాక్యంలో క్రియా విశేషణం నెమ్మదిగా, ఇది క్రియా విశేషణం. తర్వాయి ప్రశ్న, వికృతులను ఇలా కూడా అంటారు. వికృతులను ఇలా కూడా అంటారు. తద్భవాలను కూడా అంటారు వికృతులను. తర్వాయి ప్రశ్న, కాన విపినం పదాలు పర్యాయ పదాలుగా కలిగిన పదం క్రింది వానిలో? అరణ్యం. కాన విపినం పదాలు పర్యాయ పదాలుగా కలిగిన పదం ఏదంటే అరణ్యం. తర్వాయి ప్రశ్న, భాస్కరుడు పదానికి వ్యుత్పత్త్యార్థం ఏమిటి క్రింది వానిలో? కాంతిని కలుగుజేయవాడు. తర్వాయి ప్రశ్న, మథనము పదానికి నానార్థాలు ఏమిటి? మథనము పదానికి నానార్థాలు ఉమ్మెత్త, ఆమని. తర్వాయి ప్రశ్న, చెయ్యని కొండ పొయ్యని నీళ్లు ఈ పొడుపుకు విడుపు.
కొబ్బరికాయ. చెయ్యని కుండ పొయ్యని నీళ్లు, ఈ పొడుపుకు విడిపోతుంటే కొబ్బరికాయ పొడుపు కదా. తర్వాయి ప్రశ్న, మార్పు లేకుండా అనే అర్థం వచ్చే జాతీయం క్రింది వానిలో? చెక్కు చెదరకుండా. తర్వాయి ప్రశ్న, షహీద్ కరీం సహజంగా శక్తిశాలులు మేధావులు, ఈ వాక్యంలో ఉష్మాలను గుర్తించండి. షే, ష, ష, అహ ఇవి ఉష్మాలు. తర్వాయి ప్రశ్న, పుత్రుడు ఈ పదానికి వికృతి ఏమిటి? పుత్రుడు పదానికి వికృతి బొట్టే. తర్వాయి ప్రశ్న, బ్రతుకు తెరువు పదానికి విగ్రహవాక్యం ఏమిటి? క్రింది వానిలో బ్రతుకు తెరువు పదానికి విగ్రహవాక్యం బ్రతుకు కొరకు తెరువు, ఇది విగ్రహవాక్యం. తర్వాయి ప్రశ్న, ఈ క్రింది వానిలో సరిగ్గా జత పరిచిన వాక్యాలు ఏవి? వనజ అందమైనది, అదేవిధంగా చురుకైనది సంయుక్త వాక్యం, ఇది కరెక్టే. అదేవిధంగా వనజ పాలు త్రాగి నిద్రపోయింది, ఇది సంశ్లిష్ట వాక్యం. ఈ రెండు కూడా సరైనవే. తర్వాయి ప్రశ్న, కుట్టుసురు ఈ పదంలోని సంధి ఏమిటి? కుట్టుసురు ఈ పదంలో సంధి ద్విరుక్తటాకార సంధి, ఇది ద్విరుక్తటకార సంధి కుట్టురుసు అనేది. తర్వాయి ప్రశ్న, తల్లి ప్రేమ తల్లి ప్రేమ లాంటి చల్లని నీడనిచ్చే వేప చెట్టు ఈ వాక్యంలో అలంకారం ఏమిటి? ఉపమాలంకారం. తల్లి ప్రేమ లాంటి చల్లని నీడనిచ్చే వేప చెట్టు ఈ వాక్యంలో అలంకారం ఏంటంటే ఉపమాలంకారం. తర్వాయి ప్రశ్న, వరుసగా రెండు గురువులు ఒక లఘువు కలిగిన ఘనం క్రింది వానిలో? తఘనం. మీకు యమాత రాజమానస పెట్టుకొస్తే ఇది ఈజీగా చేసేయచ్చు. తర్వాయి ప్రశ్న, పూర్వ పరస్వరములకు పరస్వరము యాకాదేశమొకటి సంధి, ఇందులో పూర్వస్వరము అనగా పూర్వపదంలో చివరి అచ్చు. అర్థం మెథడాలజీ. ధ్వనికి భావానికి అనురూప సంబంధం ఉంటుంది అని సమర్థించే భాషోత్పత్తి వాదం క్రింది వానిలో?
డింగ్ డాంగ్ వాదం. డింగ్ డాంగ్ వాదం. ధ్వనికి భావానికి అనురూప సంబంధం ఉంటుందని సమర్థించే భాషోత్పత్తి వాదం ఏదంటే డింగ్ డాంగ్ వాదం. తర్వాత ప్రశ్న, వర్ణమాలలో తరచుగా నిత్య వ్యవహారంలో వాడని వర్ణాలను తీసివేసి మిగిలిన అక్షరాలను మాత్రమే మొదట నేర్పించే పద్ధతి క్రింది వానిలో. నవీనాక్షర పద్ధతి. నవీనాక్షర పద్ధతి. తర్వాత ప్రశ్న, పాఠశాలలో హాజరు పెరగడానికి మెరుపు ఆటలను ఆకర్షణీయంగా తీర్చిదిద్దాలనే కార్యక్రమాన్ని చేపట్టిన విద్యా సంచాలకులు క్రింది వానిలో. చాంపియన్. తర్వాత ప్రశ్న, విద్యార్థుల్లో విస్తార పఠన నైపుణ్యాన్ని పెంపొందించడానికి స్వీయ అభ్యాసన శక్తులు పెంపొందించడానికి ఉద్దేశించింది క్రింది వానిలో. విద్యార్థుల్లో విస్తార పఠన నైపుణ్యాన్ని పెంపొందించడానికి మరియు అదేవిధంగా స్వీయ అభ్యాసన శక్తులు పెంపొంచ స్వీయ అభ్యాసన శక్తులు పెంచడానికి ఉద్దేశించినది క్రింది వానిలో. ఉపవాచకం అనేది ఉపయోగపడుతుంది. తర్వాత ప్రశ్న, తరగతిలోకి తీసుకురావడానికి సాధ్యం కాని వస్తువులతో దృగ్విషయాలతో సంపూర్ణమైన జ్ఞానభూతిని కలిగించే నిమిత్తం రూపొందించిన అభ్యాసనాన్ని ఏమంటారు? క్షేత్ర పర్యటన అంటారు. తర్వాత ప్రశ్న, విద్యార్థుల విద్యా విషయక సర్వతోముఖ అభివృద్ధికి తోడ్పడే బోధన వికాస బోధన. విద్యార్థుల విద్యా విషయక సర్వతోముఖాభివృద్ధికి తోడ్పడే బోధన ఏదంటే వికాస బోధన. పద్యం చూడండి. కమలములు నేట భాసిన కమలాప్తిని రశ్మి సోకి కమలిన్ భంగిన్ ధమ తమ నెలవుల దప్పిన ధమ మిత్రులు శత్రులౌట తజ్జమ సుమతి. కమలాప్తుడు అనగా పై పద్యం నుంచి సూర్యుడు అని అర్థం. ఇవి తెలుగుకు సంబంధించిన ప్రాక్టీస్ బిట్స్. మరిన్ని ప్రాక్టీస్ బిట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thank you.